కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లోని ప్రాణహిత నిలయంలో బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన ప్రజలకు అనుకూలం కాదని, ఇది ప్రతీకార పాలనగా మారిందని ఆరోపించారు. ఆసిఫాబాద్ జిల్లా వాహన యజమానుల సంఘం నేతలు ఆర్డీఓ అధికారుల వేధింపులపై ఫిర్యాదు చేయగా వారి సమస్యలు పరిష్కారం కానట్లుగా ఉన్నాయని తెలిపారు. ఆర్టీఏ అధికారుల ధనదాహానికి ఎలాంటి అదుపు లేకుండా పోయిందని వ్యాఖ్యానించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బోరిగాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పటి వరకు అర్హులకు ఇవ్వకపోవడం దారుణమని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే కాంట్రాక్టర్ల నుంచి వసూలు చేస్తారనే ఆరోపణలు వస్తుండడాన్ని ప్రస్తావించారు.
ఇక్కడ ప్రజలకు మాత్రం వాళ్ళిద్దరు వేరే వేరే విభాగాలుగా కనిపిస్తున్నారు. ఒక ఆయన ప్రొసీడింగ్ ఇస్తాడు, ఇంకొక ఆయన పోలీసు వాళ్ళు పట్టుకొని వస్తారు. ఎక్కడ వాళ్ళ ప్రజలు? ఇంకా మూడవది, ఇది సంక్షేమ పాలన అన్నారు. రేవంత్ రెడ్డి గారు చేవెళ్ల సాక్షిగా ఎస్సీ ఎస్టీలను కడుపులో పెట్టి చూసుకుంటా అని చెప్పి మల్లికార్జున ఖర్గే గారిని అంత సీనియర్ నాయకులు తీసుకొచ్చి ఆయన ఒకటే చెప్పింది. అదేవిధంగా కామారెడ్డిలో సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి బీసీలను కడుపులో పెట్టుకొని చూసుకుంటా అన్నారు. ఇలా బీసీలను ఎట్లాగో మోసం చేసినారు, 42% రిజర్వేషన్ ఇస్తామని. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల కనీసం రక్షణ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా మూతబడి నిరుపయోగంగా ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఏవైతే మరి హరీష్ బాబు గారు అంగరంగ వైభవంగా మరి ఆరోగ్య భారత్ అని చెప్పి ఇది నామకేవాస్తే చెప్పిండ్రు, అవన్నీ అర్జెంటుగా ఓపెన్ చేయించాలి అని చెప్పేసి కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ ప్రభుత్వమే తన ఖర్చుతోని పెట్టాలి. ఇక్కడ చాలామంది కూడా కిడ్నీ పేషెంట్లు తయారవుతా ఉన్నారు ఈ ప్రాంతంలో. వాటర్ వల్ల కావచ్చు, దీని మీద నిజంగా ఒక రీసెర్చ్ చేయాలి. మరి వాటర్ వల్ల కావచ్చు, లేకపోతే కొంతమంది డాక్టర్లు విపరీతమైన స్టీరాయిడ్స్ ఇస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి, విపరీతంగా పారాసిటమాల్ లేకపోతే పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా వాటర్లో కూడా ఏదో ప్రాబ్లం ఉన్నట్టున్నది. అందుకొరకే మరి దీని మీద కూడా పూర్తి స్థాయి స్టడీ చేసి ప్రతి మండలానికి ఒక డయాలసిస్ సెంటర్ కూడా ఈ ప్రాంతానికి పెట్టాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తూ మరి ఇంత తక్కువ సమయంలోనే మీరు.